నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం సదవగాహన. మనకు అందించిన వారు దువ్వూరి రామకృష్ణ వరప్రసాద్ గారు. వివరిస్తున్నది మీ విజయభాస్కర్. వార్ధక్యంలో ఇతరులకు భారం కాకుండా తమకు ఏ ఇబ్బంది లేకుండా బతుకు సాగించాలని చాలామందికి ఉంటుంది. శరీరం స్వాధీనంలో ఉన్న వయసులోనే తగిన జాగ్రత్తలు తీసుకుంటే అది సాధ్యమే. దానికి లౌకిక జీవనం పట్ల మాత్రమే కాక ఆధ్యాత్మిక జీవనం పట్ల కూడా అవగాహన ఉండాలి. జీవిత సత్యాలను తెలుసుకోవడం ఆధ్యాత్మిక జీవన ప్రగతికి సహకరిస్తుంది. బాల్యంలో అంత లోతైన ఆలోచనలు, అవగాహన ఉండవు. సుఖ దుఃఖానుభూతులకు మన మనసే కారణమన్న స్పృహే ఉండదు. ఆలోచనలన్నిటికీ అదే మూలమని తెలియదు. వయసు పెరుగుతుంటే జీవితంలో సమస్యలు రావడానికి పోవడానికి మనసే మూలమని అర్థమవుతుంది. అనుభవజ్ఞులైన పెద్దల మాటలు, చేతలను బట్టి అది స్థిరపడుతుంది. వయస్సు, అనుభవము, సాంగత్యాలను బట్టి భిన్న అభిప్రాయాలు, నమ్మకాలు ఏర్పడతాయి. అప్పటి వయసుకు అవే శాశ్వతమన్నట్లుంటుంది. చాలామందికి 40 ఏళ్ళు దాటుతుంటే దగ్గర చూపు మందగించడం వంటి మార్పులు తమ సామర్థ్యపు అస్థిరతపై అవగాహన కలిగిస్తాయి. 60 ఏళ్ళు దాటుతుంటే ఇతరత్రా సామర్థ్యాలు సన్నగిలడం మొదలవుతుంది. అదే ఆధ్యాత్మిక దృష్టికి బలాన్నిస్తుంది. సాంగత్యాన్ని బట్టి లోకాన్ని అర్థం చేసుకోవడంలో, ఆధ్యాత్మిక భావనలో, ప్రవర్తనలో మార్పు వస్తుంది. జీవితంలో పరమాత్మ ప్రమేయం, ఇతరులతో అనుబంధాల గురించి అవగాహనను పెంచుతుంది ఆధ్యాత్మిక దృష్టి. దానివల్ల అనుమానాలు, ఆలోచనలు, భయాలు, ఆందోళనలు మాయమవుతాయి. ఆలోచన సరళి కూడా అనుకున్నది సాధించడానికి, సాధించలేకపోవడానికి కారణమని అర్థమవుతుంది. సదాలోచనతో జీవించే వారి నడవడిక ఎల్లప్పుడూ ఒకే మాదిరి ఉండదు. రాజసంతో కఠిన స్వభావులైన వారు సైతం సాత్విక స్వభావులైనట్లు చరిత్రలో గమనించవచ్చు. లౌకిక విద్య అక్షరాలతో మొదలెట్టి విశ్వవిద్యాలయ స్థాయి వరకు శిఖరారోహణలా ఉంటుంది. ఆధ్యాత్మిక విద్య సైతం భక్తితో చేసే చిత్రపటాలు, విగ్రహ పూజలు, తీర్థయాత్రల వంటి వాటితో ప్రారంభమై విశ్వమంతా భగవత్ స్వరూపమనే స్థాయి వరకు కొనసాగుతుంది. ఆధ్యాత్మిక రంగంలో కృషికైన ఆరోగ్యవంతమైన మనసు, శరీరాలు అవసరం. మనసు చేసే ప్రతి ఆలోచన శరీరంపై ప్రభావం చూపుతుంది. అలాగే శరీరంతో పొందే ప్రతి అనుభవం మనసుపై ప్రభావం చూపిస్తుంది. శరీర సహకారం తగ్గుతున్నా మనసును మాత్రం శక్తివంతమైన సాధనంగా రూపొందించుకోవచ్చు. ఆధ్యాత్మిక అవగాహనతో జీవించే వారికి ఏ సంఘటనైనా విశ్వవ్యాప్తమైన ఏదో అద్భుతమైన శక్తి ప్రభావంతోనే జరుగుతుందని విశ్వాసం ఏర్పడుతుంది. ఎవరు ఏ విధంగా భావించినా ఆ శక్తి ప్రమేయం, ఆమోదం లేకుండా అణువైనా కదలదనే భావన స్థిరమవుతుంది.
ఆ అవగాహనతోనే అందరిలో అంతటా ఆ శక్తి ఉనికిని గుర్తిస్తూ ధైర్యంగా జీవించగలరు. మనోబలమే ఎంత వయసు వచ్చినా స్వతంత్రంగా ప్రశాంతంగా జీవించే ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే శక్తిని ఇస్తుంది. బతుకు పరాధీనం కాకూడదనే ఆశయాన్ని నెరవేరుస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.